నమస్కారం అండి వచ్చిన మీడియా వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ ఇయర్ సో ఇది ఒక చిన్న క్యూట్ ఈగో ఫన్ ఫిలిం సరదాగా హాయిగా సమ్మర్లో వేసి వేసుకొని ఇంట్లో అహలో హ్యాపీగా ఫ్యామిలీతో చూసేసి మంచిగా తినేసి భోజనం చేసుకొని పడుకొని ప్రశాంతంగా అలాగా రోజు గడిపేసే సినిమా అండ్ డెఫినెట్గా ఈ ఫిలిం మీ అందరికి నచ్చిద్ది ఇనిషియల్గా ఫిలింతో నా ప్రయాణం ఎక్కడ మొదలైందంటే ఫ్లైట్లో ఉన్నాను మణికాంత్ మన డైరెక్టర్ గారు కాల్ చేసి ఒక పీడిఎఫ్ పంపించారు టైటిల్ చూసిన వెంటనే బల గమ్మత్తు కనిపించింది విద్యావాసులోహం మధ్యలో ఏమో వివాహం అని ఉండింది అది ఇదేది బల గమ్మత్తుగా ఉందని ఆ పీడిఎఫ్ మొత్తం చదివేసరికి ఇట్స్ క్యూట్ సినిమా ఎప్పటి నుంచో ఇలాంటి చిన్న ఫ్యామిలీ కథ చేస్తే బాగుంటుంది అరే వెంకటేష్ గారు లాగా మనం సినిమా ఇలాంటిది చేద్దాం చిన్న చిన్న గోల్స్ ఉంటాయి కదా అప్కమింగ్ యాక్టర్స్కి సో అలాగ వెంకటేష్ గారు అప్కమింగ్ అప్పట్లో మల్లీశ్వరి కానీ ఇలాంటి సినిమాలు చూసి అరే ఇలాంటి చిన్న సినిమా చేస్తే బాగుంటుంది భలే ఎంటర్టైనింగ్ ఉంటుంది అని చెప్పేసి అనుకొని ఈ ఫిలిం ఒప్పుకోవడం జరిగింది అండ్ దెన్ మహేష్ గారిని కలిసిన ఆఫీస్లో సో ఆయన ఎలాంటి వ్యక్తి అంటే ఏమైనా కోపం ఉంటే కోపం కనిపిస్తుంది ఏమైనా ఆనందం అంటే ఆనందం కనిపిస్తుంది ఆయన ఎంత శాడ్నెస్లో ఉన్నా ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఏమండి ఈరోజు కొంచెం ఇబ్బంది కొందండి అంటే అది ఆయన అది ఏంటో తెలీదు ప్రతి విషయం నవ్వుతా చెప్తారా చెప్తారు ఆ ముఖంలో నవ్వు భలే అందంగా ఉంటుంది ఆయనకి సో థ్యాంక్ యూ సో మచ్ సార్ మిమ్మల్ని కలవడం చాలా సంతోషం నాకు మీతో ట్రావెల్ ఫిల్మ్ ఫిలిం అండ్ ప్రతిరోజు చాలా చక్కగా చూసుకున్నారు మామూలు అందరినీ సెట్లో థ్యాంక్ యూ సో మచ్ మహేష్ గారు అండ్ ఫర్ ప్రొడ్యూసింగ్ దిస్ ఫిల్మ్ అండ్ దెన్ లేటర్ ఆన్ ఆ టెక్నీషియన్స్కి వచ్చేసరికి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అనుకుంటున్నారు అని చెప్పేసి డిస్కషన్ వస్తే అప్పటికి ఆల్రెడీ గారు కళ్యాణి మలిక్ గారితో మాట్లాడేసి ఇలా ఉండేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను ఎందుకంటే నా చిన్న వయసులో వెన్ ఐ వాస్ వెరీ యంగ్ చైల్డ్గా ఉన్నప్పుడు అమృతం ఆ టైటిల్ సాంగ్ అంటే పిచ్ అనమాట ఆ పాట వస్తే కానీ తినేవాడిని కదా అంత పిచ్చి సో అలా ఉండేది ఏంటంటే కాలేజ్ డేస్కి వచ్చేసరికి ఏం సందేహం లేదు అనే సాంగ్ యాక్టర్గా ఈ ఏజ్ ఒక ఏమంటాం ఇరవై ఐదు ఏళ్ళు వచ్చేసరికి తర్వాత ఆయనతోనే సినిమా చేసే ఒక అదృష్టం దొరికింది సో ఐఎమ్ వెరీ వెరీ గ్లాడ్ ఫర్ దట్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ అసోసియేషన్ కళ్యాణి మాలిక్ గారు అండ్ అమేజింగ్ ట్యూన్స్ ఇచ్చారు నా ఫేవరెట్ వచ్చి హే ఎవరో అనే పాట ఇన్సల్విన్ అనో కూడా నాకు గుర్తులేదు అమేజింగ్ సాంగ్ అది అండ్ ఇంకోటి ఏంటంటే ఆ పాట మళ్ళీ మాలిక్ గారు ఇంకా సునీత గారు ఇద్దరు కలిసి పాడడం దానికి కిట్టు గారు లిరిక్స్ ఇఫ్ ఐఎమ్ నాట్ రాంగ్ ఆ సాంగ్కి సో థ్యాంక్ యూ సో మచ్ కిట్టు గారు ఫర్ దట్ అండ్ ఐఎమ్ సో గ్లాడ్ దట్ ఇలాంటి ఒక అసోసియేషన్ దొరికింది నాకు అని అండ్ కమింగ్ టు చంద్రకిరణ్ మాస్టర్ గారు ఒక అద్భుతమైన సాంగ్ అది ఇంకా బయటకు రాలేదు వీడియో సాంగ్ ఇట్స్ అ వెరీ నైస్ డాన్స్ నెంబర్ ఓ మంచి మాస్ పాట బస్ స్టాండ్ అయిపోయింది లైఫ్ షేక్ హ్యాండ్ ఇచ్చిందంటే వైఫ్ అని సో ఆ పాట ఎరగొడేసారు మాస్టర్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కంపోజింగ్ అమేజింగ్ స్టెప్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ మాస్టర్ గారు అండ్ మన వెంకటేష్ గారు ఆయన రైటర్ ఫిల్మ్కి భలే డైలాగ్స్ నాకు బాగా ఒకలాంటి త్రివిక్రమ్ గారి స్పేస్లో ఉంటాయండి డైలాగ్స్ ఆయన రైటింగ్ చిన్న రైమింగ్ ఉంటుంది అండ్ చెప్పేటప్పుడు మనకే నవ్వు వస్తూ ఉంటుంది అనమాట సో ఐ ఐ హోప్ అంటే రేపు మీరు ఫిల్మ్ చూసిన తర్వాత ఈ డైలాగ్స్ ఇవన్నీ ఎక్కడో చిన్న నమ్మకం ఈ రీల్స్ రూపంలో ట్రెండ్ అవుతుంటాయి కదా ఇన్స్టాగ్రామ్లో అలా అవుతూ అని చెప్పి థ్యాంక్ యూ సో మచ్ వెంకీ ఫర్ అమేజింగ్ డైలాగ్స్ అండ్ స్టోరీ అండ్ కాస్ట్యూమ్ డిజైనర్ మనీ గారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆర్ట్ ఎక్స్పెషల్గా చెప్పాలి ఎందుకంటే మేజర్ ఫిల్మ్ మొత్తం ఒక ఇంట్లో జరుగుతూ ఉంటుందండి ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ ఫిల్మ్ ఒక ఇంట్లో జరిగిద్ది బ్యూటిఫుల్ సెటప్ ఇల్లు ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ దాట్ అండ్ మా అఖిల్ డిఓపి అమేజింగ్ విజువల్స్ థ్యాంక్ యూ సో మచ్ అఖిల్ అండ్ ఇంకా మణికాంత్ భయ మణికాంత్ గారు యూనో ఈజ్ అ వెరీ ఎన్ ఎంతూజియాస్టిక్ బాగా చాలా ఎంతూజియాస్టమ్ ఎక్కువ ఉంటుంది అనమాట మహేష్ గారు ఏంటంటే ఏమన్నా నవ్వుతూ ఉంటారు ఏం లేకపోయినా కూడా మొఖంలో సీరియస్నెస్ ఉంటుంది ఈ ఆనందం కూడా ఆనందంగా ఉన్నా కూడా నేను చాలా హ్యాపీగా ఉన్న భయా అంటాడు సీరియస్గా సో ఆ మొఖంలో హ్యాపీనెస్ ఉంటుంది అనమాట మంచిగా ఇప్పుడు అండ్ దెన్ అమేజింగ్ టెక్నీషియన్ ప్రతీది ప్రతి షాట్ని చాలా ఎంజాయ్ చేసి కంపోజ్ చేసి లాంటి మనం వన్ మోర్ ఎప్పుడైనా మానిటర్లో ప్లేబ్యాక్ అడిగితే సరదాగా చెక్ చేసుకుందని చూస్తాం ఆయన అబ్బాయి ఎంత గొప్పగా మళ్ళీ వచ్చింది షార్ట్ అని మళ్ళీ మళ్ళీ ఉంటాడు అనమాట మళ్ళీ నెక్స్ట్ షాట్కి వెళ్ళడాయినా మణిగారు వేరే షార్ట్కి వెళ్ళాలి మనం అంటే ఆ సూపర్ అదిరిపోయింది బాయ్ షార్ట్ ఒకసారి చూద్దాం మళ్ళీ చూస్తుంటాడు అక్కడ సో అలా ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ మణికాంత్ గారు ఇట్ వాజ్ ప్లెజర్ వర్కింగ్ మళ్ళీ ఇంకో త్వరలో కలిసి వి హ్యావ్ టు అసోసియేట్ అగైన్ అండ్ ఆహా వచ్చేసరికి ఈ ఫిలిం సెవెంటీన్త్ నా ఆహాలో వస్తుంది సో హ్యాపీ ఇది మూడో ప్రాజెక్ట్ ఇప్పుడు ఆహాలో రిలీజ్ అవ్వడం ఫస్ట్ ఓ సిరీస్ వచ్చి కుడియడం అయితే అని అండ్ దెన్ కోట అందులో వచ్చింది అండ్ దెన్ నౌ విద్యావాసుల ఆ ఆల్సో కమింగ్ ఆన్ ఆహా థ్యాంక్ యూ సో మచ్ ఆహా టీమ్కి వాళ్ళందరికీ కూడా అండ్ ఇట్స్ లైక్ ఐ బికమ్ ఐ ఇన్నోజ్ యాక్టర్ దేర్ ప్రతి ఫిలిం కూడా ఆహాల్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద ఎంకరేజ్మెంట్ అండ్ ప్లీజ్ టు వాచ్ ఆర్ ఫిల్మ్ మే సెవెంటీన్త్నా ఇది ఒక చిన్న చెప్పినట్టు చక్కటి ఈ సమ్మర్లో మంచి చిల్ ఫిల్మ్ ఎంజాయ్ చేయండి ఇంట్లో కూర్చొని ఐ హోప్ యూ గైస్ లైక్ ఇట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీ మచ్ సరే సారీ సారీ లే అండ్ శివాని గారితో ఇది శివానీతో ఇప్పుడు సెకండ్ ఫిల్మ్ ఇది రిలీజ్ అయ్యింది మాది అండ్ మోర్ దెన్ యు నో ఫస్ట్లో లైక్ చాలా తక్కువ మాటలు ఉండేవి అండ్ దెన్ ఇట్ బికెమ్ క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయి వి మోర్ లైక్ అ ఫ్యామిలీ నో సో శివాని వాజ్ ప్లేజర్ ఆఫ్ వర్కింగ్ అండ్ ఓ చిన్న అంటే ఏం ఏం చెప్తాము చాలే చాలే ఇదే ఎక్కువ సరే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి చాలా బాగా చేసావు శివాని సినిమాలు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ రాహుల్ థ్యాంక్ యూ సో మచ్ సో శివాని మాట్లాడస్తుంది కోరుకుంటున్నాము హాయ్ అండి అందరికీ నమస్కారం యాక్చువల్లీ విద్యావాసులహం ఇది ఆల్మోస్ట్ టూ అండ్ హాఫ్ త్రీ ఇయర్స్ జర్నీ వీళ్ళ టీం మొత్తంతో అనుకోకుండా మూవీ డిలే అయింది బికాస్ ఆఫ్ మెనీ రీజన్స్ బట్ ఐఎమ్ వెరీ హ్యాపీ ఆహాలో రాబోతుంది ఇప్పుడని ఆహాలో ఆల్రెడీ కోటబొమ్మలి వచ్చింది మంచి సక్సెస్ అయింది సో ఆహా నాకు ఒక లక్కీ ప్లాట్ఫామ్ సో కో విద్యావాసులహం కూడా అంతే బాగా నచ్చుతుంది మీ అందరికని కోరుకుంటున్నాను టీజర్ చూసారు ట్రైలర్ చూసారు పాటలు విన్నారు ఎంత హాయిగా ఫన్గా ఉందో మూవీ కూడా ఇంకా రెట్టింపున మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది ఇంకా మూవీ టీమ్ గురించి మాట్లాడాలంటే ఫస్ట్ మణికాంత్ గారు వచ్చి నాకు కథ చెప్పినప్పుడు హీరో ఎవరు అని అడిగితే రాహుల్ విజయ్ అని చెప్పారు రాహుల్ యాక్చువల్లీ నాకు ఎప్పటినుంచో ఫ్రెండ్ అంటే యూస్ టు గో టు ద సేమ్ జిమ్ అండ్ రాహుల్ గారి ఫాదర్ విజయ్ గారు ఆయన పెద్ద స్టంట్ మాస్టర్ అందరికీ తెలుసు సో ఆయన మా డాడీ వాళ్ళందరూ కలిసి వర్క్ చేస్తున్నారు సో చిన్నప్పటి నుంచి చాలాసార్లు కలుసుకుంటూ ఉంటాం అండ్ చెల్లితో దాని ముందు పంచతంత్రం అని ఒక సినిమాలో కూడా యాక్ట్ చేశారు సో అప్పటి నుంచి నాకు బాగా పరిచయం పార్టీస్లో అంతా కలుస్తూ ఉంటాము సో హో రాహుల్ అండ్ ఆల్సో రాహుల్ మీ ఎవరికి తెలియని ఒక విషయం ఏంటంటే ఈజ్ అ వెరీ గుడ్ రైటర్ ఆల్సో సో హీజ్ తన కథలు చెప్పున్నాడు సో రాహుల్ ఈ కథ ఓకే చేశాడు అంటే డెఫినెట్గా కథ బాగుంటుంది అని నాకు అనిపించి నేను కథ విన్న తర్వాత రాహుల్తో మాట్లాడి నువ్వు చేస్తున్నావు కదా అని అడిగి నాకు కూడా బాగా నచ్చి ఓకే చెప్పేశాను ఆ తర్వాత మేము అది ఈ మూవీ ఓకే చేసిన ఒక వన్ వీక్లో కోట ఓకే చేశాను సో అట్లాగా లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్గా నేను రాహుల్తోనే పనిచేస్తున్నాను సెట్కి వెళ్ళినా తర్వాత ఎక్కడికైనా బయటికి వెళ్ళినా మొత్తం ఒక సేమ్ మ్యూచువల్ ఫ్రెండ్స్ అందరం సో ఇట్స్ బీన్ అ వండర్ఫుల్ జర్నీ వర్కింగ్ విత్ హిమ్ ఈ సినిమాలో మనం ఈగో గురించి ఇంత మాట్లాడుతున్నాము ఈగో లవ్ ఇవి అని బట్ అ పర్సన్ వితౌట్ ఎనీ ఈగో అంటే దట్స్ రాహుల్ సో ఈజ్ అ వండర్ఫుల్ పర్సన్ అండ్ అ వండర్ఫుల్ ఫ్రెండ్ ఇట్ వాస్ వన్ ఇట్ వాజ్ వెరీ లవ్లీ వర్కింగ్ విత్ హిమ్ అండ్ ఐ వుడ్ లవ్ టు వర్క్ విత్ హిమ్ అగేన్ అండ్ అగేన్ ఆల్సో ఎక్కువ చెప్పేశా కదా నీకన్నా తర్వాత డిరెక్టర్ మణికాంత్ గారు ఈజ్ అ వెరీ ఎంతూజియాస్టిక్ పర్సన్ అండి అంటే ఆయన చెప్తున్నప్పుడే చాలా ఎంతూజియాస్టిక్గా ఆయనే యాక్ట్ చేసేస్తూ ఆయనే ఫీల్ అయిపోతూ కోపడిపోతూ లేకపోతే ఆనందపడిపోతూ ఏడ్ చేస్తూ చెప్తూ ఉంటారు అది చూసే మనకి ఓకే ఓకేనా సూపర్గా తీస్తారని మనకి ఒక నమ్మకం వచ్చేస్తుంది సో అండ్ అలాగే వెంకటేష్ వెరీ టాలెంటెడ్ రైటర్ ఆయన ఈ కథ కాకుండా వేరే రెండు మూడు కథలు కూడా డిస్కస్ చేస్తున్నాం సో చాలా మంచి గ్రూప్ ఆఫ్ పీపుల్ని కలిశాను ఈ మూవీతో అండ్ వండర్ఫుల్ టెక్నీషియన్స్ని కలిసాను అండ్ మా మహేష్ మహేష్ గారు రాహుల్ చెప్తున్నట్టు ఆయన ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు ఈస్ వెరీ వామ్ అంటే ఆయన ఏదైనా కష్టం ఉన్నా కూడా ఆయన నవ్వు చూసి ఓ సర్లే ఆయన చూసుకుంటారు టైప్లో అనిపిస్తుంది సచ్ అ వామ్ పర్సన్ థ్యాంక్ యూ సో మచ్ మహేష్ గారు ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ అండ్ నవ్య గారు మహేష్ గారు వాళ్ళ వైఫ్ అండ్ ఆవిడకి కూడా థ్యాంక్ యూ షీఈ్ బీన్ వెరీ గుడ్ ఫ్రెండ్ ఆయన ఆయనకి మంచి సపోర్ట్ ఆవిడ ఎప్పుడు వాళ్ళు కలిసే వస్తూ ఉంటారు కలిసే వెళ్తూ ఉంటారు అండ్ థ్యాంక్ యూ ఫర్ హ్యావింగ్ మీ యాజ్ యువర్ ఫస్ట్ ఆప్షన్ దెన్ కళ్యాణి మల్లిక్ గారు కళ్యాణి మల్లిక్ గారి మ్యూజిక్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అమృతం నుంచి అయితే దగ్గర నుంచి ప్రతి సినిమా ఆయన ఆయన ఆల్బమ్ ఆయన సాంగ్స్ అని నా ప్లేలిస్ట్లో తప్పకుండా ఎప్పుడూ ఉంటాయి సో ఆయన మ్యూజిక్ అని చెప్తున్నప్పుడు దట్ వాస్ వన్ మోర్ టిక్ ఫర్ మీ ఐ వాజ్ లైక్ ఓకే ఇంకా ఆయన చేస్తున్నారంటే తప్పకుండా చేయాలి అండ్ ఈ గే అమేజింగ్ మ్యూజిక్ అండి హే ఎవరో సాంగ్ మీరు అందరూ విన్నారు మిగతా సాంగ్స్ అంతా కూడా మీరు నిన్న రిలీజ్ చేశారు అన్నీ మీరు వినండి యూ విల్ ఫాలో ఇన్ లవ్ విత్ హిస్ సాంగ్స్ హీస్ నోన్ ఫర్ హిస్ మెలడీ బట్ ఈ సినిమాలో ఒక మంచి మాస్ సాంగ్ కూడా ఇచ్చారు అది కూడా చాలా బాగుంటుంది ఎల్లుండి సినిమా రిలీజ్ అవుతుంది ఆహ్లో రిలీజ్ అవుతుంది ఈ ఎండల్లో మీరు బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా హాయిగా ఇంట్లో ఏసీ వేసుకొని మంచిగా ఫ్యామిలీతో హ్యాపీగా చూసి సినిమా ఎంజాయ్ చేయొచ్చు ఇంకా మా డిఓపి అఖిల్ గురించి చెప్పాలంటే చాలా అందమైన ఫ్రేమ్స్ అందమైన విజువల్స్ అందించారు అలాగే ఆర్ట్ డైరెక్టర్ గారు విజయ్ గారు హీ ఈస్ డన్ అన్ అమేజింగ్ జాబ్ ప్రతి ఫ్రేమ్ ఒక పెయింటింగ్లా ఉంటుంది సినిమాలో థ్యాంక్ యూ సో మచ్ అండ్ మా కాస్ట్యూమ్ డిజైనర్ మనీషా చాలా మంచి కాస్ట్యూమ్స్ ఇచ్చారు అండ్ అ వెరీ స్వీట్ సోల్ చాలా మెల్లిగా మాట్లాడుతూ చాలా కామ్ అండ్ క్వైట్గా తన పని తను చేసుకొని వెళ్ళిపోతుంటుంది థ్యాంక్ యూ సో మచ్ ఇట్ వాస్ వండర్ఫుల్ వర్కింగ్ విత్ యూ ఇంకా మా కొరియోగ్రాఫర్ చంద్రకిరణ్ గారు ఆయనతో నేను రెండు సాంగ్స్కి వర్క్ చేశాను ఈ సినిమాలో హీస్ డన్ ఆల్ ద సాంగ్స్ బట్ నేను అందులో రెండు సాంగ్స్లో ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ మాస్టర్ ఈజ్ వెరీ ఎంకరేజింగ్ అండ్ వెరీ ఎనర్జెటిక్ ఆన్ ది సెట్ సో హాయిగా అలా గడిచిపోయింది మేము అంతా రాహుల్ చెప్పినట్టు సినిమా అంతా ఎక్కువ ఒక హౌస్లో జరుగుతుంది సో ఆ ఇంట్లో ఆర్ఎఫ్సిలో మేము చేసాము ఒక ఫిఫ్టీన్ డేస్ కెడ్యూల్ సో ఫిఫ్టీన్ డేస్ అందరూ ఒక ఫ్యామిలీ లాగా ఒక ఇంట్లో బతుకుతున్నట్టు ఇట్ వాస్ వెరీ వెరీ నైస్ అండ్ ఐ ఫెల్ లవ్ విత్ ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ ఆఫ్ దిస్ ఫిలమ్ సో మూవీ ఫినిష్ అయినప్పుడు ఒక బిటర్ స్వీట్ మూమెంట్లా ఉండింది అయ్యో అయిపోయింది అప్పుడే హాయిగా ఉండిందే అని సో థ్యాంక్స్ టు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ దమ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కెమెరా డిపార్ట్మెంట్ మై మేకప్ అండ్ హెయిర్ టీమ్ రాహుల్స్ మేకప్ అండ్ హెయిర్ టీమ్ ఎవ్రీబడి అందరూ ఒక ఫ్యామిలీ లాగా చాలా చాలా ఎంజాయ్ చేస్తూ చాలా ఆనందంగా సినిమాని కంప్లీట్ చేస్తాం అండ్ అది సినిమాలో రిఫ్లెక్ట్ అవుతుంది సో మీరు కూడా హ్యాపీగా ఆనందంగా నవ్వుకుంటూ సినిమాని చూసేస్తారు చూసి చాలా ఎంజాయ్ చే నమ్ముతున్నాను ఎల్లుండి దట్ ఈస్ మే సెవెంటీన్త్ మూవీ రిలీజ్ అవుతుంది ప్లీజ్ అందరూ ఆహాకి సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి ఎంజాయ్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఎవరైనా మర్చిపోయిన టైం సో సారీ అండ్ గీత గారు థ్యాంక్ యూ సో మచ్ ఆల్వేస్ వెరీ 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 కైండ్ టు మీ థ్యాంక్ యూ సో మచ్ ఇదేంటి నా మైక్ నేను కొంతసేపు మాట్లాడిపోతే పనిచేస్తున్నారు ఓకే కాదు ఇంతకీ ఈగో ఉంటే మంచిది అంటారా